ఓం నమో వెంకటేశాయ. Chandra Sekhar Tirupati Updates స్వాగతం. tirumala Tirupati దేవస్థానం సమాచారానికి స్వాగతం. tirumala Tirupati దేవస్థానం అధికారిక వెబ్సైట్ అయినటువంటి srivariseva.tirumala.org అనే వెబ్సైట్లో ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్ కింద మొదటి update, the srivariseva volunteer service general quota for the Tirumala and Tirupati for the month of April 2024 will be released on 27/1/2024 at 11 AM. అనగా srivariseva స్వచ్ఛంద వాలంటీర్ సేవ చేయాలనుకునేవారు tirumalaలో కానివ్వండి, తిరుపతిలో కానివ్వండి సేవ చేయాలనుకునేవారు ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి సేవ అనేది 27/1/2024 రేపు ఉదయం 11 గంటలకు రిలీజ్ అవుతుందండి. కావున ఎవరైతే శ్రీవారి సేవకులు ఏప్రిల్ నెలలో tirumalaలో కానివ్వండి, తిరుపతిలో కానివ్వండి 7 రోజుల సేవ చేయాలనుకునేవారు మీ యొక్క మొబైల్ నెంబరు మరియు పాస్వర్డ్ ద్వారా పాస్వర్డ్ క్యాప్చా ద్వారా ఎంటర్ చేసి లాగిన్ అయ్యి ఈ శ్రీవారి సేవను బుక్ చేసుకోవచ్చు. srivariseva 7 రోజుల సేవ ఉంటుంది. 7 రోజుల సేవ అనంతరం చివరి రోజున శ్రీవారి దర్శనం కల్పిస్తారండి. కావున శ్రీవారి సేవకులు గమనించగలరు. అలాగే రెండవ update, the navaneetha seva volunteer service general quota for the month of April 2024 will be released on 27/1/2024 at 12 PM. అనగా నవనీత సేవ శ్రీవారి tirumalaలోని శ్రీవారి ఆలయం గోశాలలో చేసేటువంటి సేవ అండి. గోవులకు మేత తినిపించడం, గోప్రాంగణాన్ని శుభ్రం చేయడం, పిడకలు చేయడం, ముగ్గులు వేయడం, గోశాలలో ముగ్గులు వేయడం, పెరుగును చిలికి వెన్నను తీయడం, ఇలా చేసేటువంటి సేవ అండి. గోవు పాలను మరిగించడం, ఇది కేవలం ఆడవారు మాత్రమే చేసే సేవ అండి. ఈ సేవకు 35 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు ఉన్న వయసు ఉన్నటువంటి ఆడవారు మాత్రమే అర్హులండి. ఇది 7 రోజులు చేసే సేవ అండి. ఈ 7 రోజుల సేవ అనంతరం చివరి రోజున శ్రీవారి దర్శనాన్ని కల్పిస్తారు.
అలాగే the Parakamani Seva volunteer service general quota for the Tirumala for the month of April 2024 will be released 27/1/2024 at 1 PM. అనగా పరకామణి సేవ తిరుమలలోని పరకామణి భవనంలో సేవ చేయాలనుకున్న వారు ఏప్రిల్ 2024 ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి సేవ 27/1/2024 అనగా రేపు మధ్యాహ్నం 1 గంటకు ఈ సేవ అనేది విడుదలవుతుందండి. కావున పరకామణి సేవ చేయాలనుకుంటే వారిని సేవకులు, పరకామణి సేవ అనగా tirumala శ్రీవారి హుండీలో భక్తులు సమర్పించేటువంటి కానుకలను, డబ్బులను లెక్కించడం అండి. ఈ సేవ కేవలం మగవారు మాత్రమే అర్హులు. ఈ సేవకు ప్రభుత్వ మరియు ప్రైవేట్ బ్యాంకు ఉద్యోగులు అర్హులండి. గవర్నమెంట్ ఉద్యోగులు అర్హులు. కావున శ్రీవారి సేవకులు, పరకామణి సేవ చేయాలనుకున్నటువంటి ఉద్యోగులు, ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగులు గమనించి ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి పరకామణి సేవా కోటాను రేపు మధ్యాహ్నం 1 గంటకు srivariseva.tirumala.org అనే వెబ్సైట్లో బుక్ చేసుకోగలరండి. మరొకసారి చెప్తున్నాను. మొదటి అప్డేటు, srivariseva వాలంటీర్ సేవ తిరుమలలోను తిరుపతిలోను చేయాలనుకునేవారు ఏప్రిల్ నెల సంబంధించినటువంటి కోట రేపు ఉదయం 11 గంటలకు tirumala Tirupati దేవస్థానం అధికారిక వెబ్సైట్ అయినటువంటి ఆన్లైన్ srivariseva.tirumala.org అనే వెబ్సైట్లో మీ యొక్క మొబైల్ నెంబరు మరియు పాస్వర్డ్ ద్వారా లాగిన్ అయ్యి సేవా టికెట్ను బుక్ చేసుకోవచ్చు. అలాగే నవనీత సేవ కోట ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి నవనీత సేవ కోట తిరుమలలోని గోశాలలో చేసేటువంటి సేవ అండి. ఇది రేపు మధ్యాహ్నం 12 గంటలకు అనగా 27 తారీఖు జనవరి 1, 2024 మధ్యాహ్నం 12 గంటలకు విడుదలవుతుంది. బుక్ చేసుకోగలరు. ఇది కేవలం ఆడవారు మాత్రమే చేసే సేవ అండి. అలాగే పరకామణి సేవ tirumala శ్రీవారి ఆలయంలో హుండీలో సమర్పించేటువంటి కానుకలను, డబ్బులను లెక్కించేటువంటి సేవ అండి. ఇది తిరుమలలోని పరకామణి భవనంలో చేయాలి. తెరగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం ఎదురుగా ఉన్నటువంటి పరకామణి భవనంలో ఈ సేవ చేయాలి. ఈ సేవ 3 రోజులు లేదా 4 రోజులు ఉంటుందండి. ఈ సేవ అనంతరం శ్రీవారి దర్శనానికి అనుమతిస్తారు ఒకసారి. కావున భక్తులు గమనించి ఈ సేవా టికెట్లు బుక్ చేసుకోగలరు. ఈ స్వచ్ఛంద వాలంటీర్ సేవను బుక్ చేసుకోగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.